జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ మూడు గంటలు సమావేశం జరిపి గౌరవ ముఖ్యమంత్రి గారు తేల్చింది ఏంటంటే పీసీ రిజర్వేషన్ ఏవైతున్నాయో ఫార్టీ టూ పర్సెంటేజ్ స్థానిక సంస్థల ఎన్నికలలో మరియు విద్యా ఉద్యోగాలలో ఇచ్చేటువంటి రిజర్వేషన్స్ ని నా పరిధిలో లేదని చెప్పేసి నిస్సిగ్గుగా ఢిల్లీ బాట పడతా ఉన్నాయి ఢిల్లీకి రిజర్వేషన్లకు సంబంధం ఏందో ఈ చదువుకున్న నిరక్ష ఈ వాగ్దానం ఇచ్చేటప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ చెప్పేటప్పుడు తెలవదా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది మేము కోరుతున్నటువంటి విషయం ఒక్కటే భారతీయ జనతా పార్టీగా బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చినటువంటి హామీలన్నిటినీ వెంటనే అమలు పరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు చేయగలిగినటువంటి మీరు చేసేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఏ ఒక్క అంశాన్ని కూడా మీరు చేయకపోవడం ఏదైతుందో బీసీలను నట్టేట ముంచడం తప్ప మరొక అంశం కాదు కేబినెట్ మీటింగ్ లో మన పరిధిలో ఏముంది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఏముంది సుప్రీంకోర్టు పరిధిలో ఏముంది అని చెప్పేసి కూడా చర్చ చేయకుండా ఇవాళ బీసీలని మోసం చేస్తా ఉంది కేసీఆర్ గారు తెచ్చినటువంటి పంచాయతీరాజ్ చట్టాన్ని టూ ఎయిటీ ఫైవ్ అధికరణి మార్చాలి అనేటువంటి ఆలోచన కూడా లేకుండా యాజ్ ఇట్ ఈస్ గా పంచాయతీరాజ్ చట్టాన్ని ఉంచి దాంట్లో ఏముందో ఏం లేదో అనేది చదవకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద మోడీ గారి మీద నెపం పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి మంత్రులకు పది సంవత్సరంలో అధికారంతో అంటగాగి అన్ని అనుభవించి బీసీ కానామే కోసం ఆమె రాజకీయ స్థానం పదిలం చేసుకోవడానికి దరి దొరుకుతలేదు ఆమెకి ఇప్పుడు దరి దొరికించుకుంటేందుకు మూడు రోజులు డెబ్బై రెండు గంటలు నేను నిరాహార దీక్ష చేస్తా అని చెప్పేసి పాప ప్రక్షాళన చేసుకుందాం అనే ప్రయత్నంలా శ్రీమతి కవిత గారు ముందరిగిపోతా ఉన్నారు ఆమెకు అసలు అసలు నిజంగా బీసీల పక్షాన మాట్లాడేటువంటి అర్హత ఆమెకు ఉన్నదా ఒకసారి ఆమెకై ఆమె ప్రశ్నించుకుంటే మంచిదని చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రాన్ని దోచినంత దోసుకొని ఇవాళ నేను బీసీల పక్షాన మాట్లాడతామని ఆమె ముందుకొచ్చి మళ్ళొక ఏషం గడతా ఉంది ఈ రకంగా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ పార్టీ కవిత వీళ్ళందరూ కలిసి వాళ్ళ రాజకీయాల ప్రాబల్యం కోసం ఇవాళ పాకులాడుతున్నారు తప్ప బీసీలకు చేసినటువంటి విషయం ఏమీ లేదనేటువంటి విషయం స్పష్టం చేస్తా ఉన్నాం